కార్మికులు వ్యక్తిగత పరిశుభ్రతను పాటిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. స్వచ్చతాహీ సేవ వారోత్సవాల్లో భాగంగా karimnagar munsipal కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
కలెక్టర్, అదనపు కలెక్టర్, mayor, మున్సిపల్ కమిషనర్లు కార్మికులకు ఆరోగ్య కార్డులు, బీమా పత్రాలు, రక్షణ సామాగ్రి అందించారు. పారిశుద్ధ్య కార్మికులు పనులకు వచ్చేటప్పుడు హెల్త్ కార్డులు వెంట తెచ్చుకోవాలని సూచించారు. ప్రతి మంగళవారం, గురువారం ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు. రోడ్లపై చెత్త వేయొద్దని, తడి పొడి చెత్తను వేరువేరుగా అందించాలని ఇంటి యజమానులకు చెప్పాలన్నారు. మున్సిపల్ కార్మికుల సేవలు వెలకట్టలేనివని, కార్మికులకు అన్ని రకాలుగా అండగా ఉంటామని mayor సునీల్ రావు అన్నారు. నగరపాలక సంస్థ తరపున మున్సిపల్ కార్మికులకు బీమా ప్రీమియం చెల్లిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు సుమారు 4,80,000 రూపాయలు కేటాయించామన్నారు. అవుట్సోర్సింగ్ కార్మికుల్లో ఎవరైనా చనిపోతే వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు mayor Sunil Rao, additional collector Praful Desai, కార్పొరేటర్లు, అధికారులు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
తక్కువ ఎట్లా ఉంది, కొలెస్ట్రాల్ అన్ని గురించి కూడా దీంట్లో మనం రాసి పెడుతున్నాము. మీకు గతంలో చూసిన డాక్టర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి అనుకోండి సడన్గా ఎక్కడైనా కల తిరిగి మీరు పడిపోయారు, సో మిమ్మల్ని ఐడెంటిఫై చేసి గుర్తుపెట్టి మీరు ఎక్కడ పనిచేస్తున్నారు కార్పొరేషన్లో లేకపోతే ఇంకా ఎక్కడ, మీకు కుటుంబంలో ఎవరు ఉన్నారు, ఎవరికి కాంటాక్ట్ చేయాలనేది అది ఉంటే ఖచ్చితంగా ఈ కార్డ్ని చూస్తే అన్ని అర్థం వస్తుంది. సో సకాలంలో ఏదైనా కావాల్సిన సహకారాలు మీకు అందరూ అందజేయగలుగుతారు. సో అందువల్ల ఈ కార్డ్ మీకోసం తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ప్రతిసారి అంటే గౌరవ mayor గారు, కమిషనర్ గారు ప్రత్యేకంగా దీనికి చర్యలు తీసుకుంటూ మీకోసం కార్పొరేషన్ నుంచి కట్టిపిస్తున్నారు. మీరు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అది డబ్బుల కోసం కాదు. అంటే ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే ప్రీమియం మీ ఖాతా నుంచి, మీ బ్యాంక్ ఖాతా నుంచి ఆటోమేటిక్గా డిడక్ట్ అయ్యేది. కానీ ఎప్పుడెప్పుడు ఏమవుతుంది, ఏదో ఇబ్బందులు ఉంటే మీరు మొత్తం అమౌంట్ డ్రా చేసేస్తారు. డ్రా చేసిన తర్వాత ఏమవుతుంది, ఇన్సూరెన్స్కి ఒక్కోసారి అమౌంట్ కట్టకపోతే 20 ఎలా కట్టినా కూడా అది వృధాగా పోతుంది. సో అలాంటి పరిస్థితులు ఎవరికి కూడా రాకూడదు, మళ్ళీ ఆ డబ్బులు కూడా తిరిగి రాదు. కాబట్టి ఈసారి మనం ఏమనుకున్నామంటే కార్పొరేషన్ నుంచి మనము టైం టు టైం కట్టుతూ పోతే మీ ఇన్సూరెన్స్ మనం కాపాడగలకపోతే మీ ఆరోగ్యం కూడా మనం కాపాడగలుగుతాం.
నేను అనుకుంటా karimnagar తెలంగాణలో హైదరాబాద్ తర్వాత మా karimnagar నగరపాలక సంస్థలో పనిచేసే సిబ్బంది చాలా గొప్పగా పనిచేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 20 సంవత్సరాలుగా మున్సిపల్ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా పనిచేసినటువంటి అనుభవంతో మా మున్సిపల్ సిబ్బంది కోవిడ్ లాంటి కష్టకాలంలో కూడా ఎక్కడ కూడా వెనుకం చేయకుండా ప్రతిరోజు వచ్చి వాళ్ళ డ్యూటీలకు పార్టిసిపేట్ అయ్యి మరి నగర ప్రజల యొక్క ఆరోగ్యం కోసం పనిచేసినటువంటి గొప్ప కార్మికులు మా karimnagar నగరపాలక సంస్థ కార్మికులు. కాబట్టి వారి కోసం మీరు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు కూడా వారందరి పక్షాన కూడా మీకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాను. మొదటి సంవత్సరం మా జిల్లా కలెక్టర్ గారు మరి చొరవ తీసుకొని చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మున్సిపల్ నగరపాలక సంస్థ ద్వారా చెల్లించి మరి కార్మికులకు మరి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించినట్టయితే ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు కుటుంబ సభ్యులకు ఆదుకునేందుకు అవకాశం ఉంటుంది మేడం. అంతేకాకుండా మా నగరపాలక సంస్థ ద్వారా గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం 2020లో అయితే సర్క్యులర్ ఇచ్చిండ్రో అవుట్ సోర్సింగ్ సిబ్బంది మెడికల్ పరంగా వాళ్ళు చేయలేకపోయినా, ఇనెలిజిబుల్ అయినా, ఒకవేళ చనిపోయినా వెంటనే వారి కుటుంబ సభ్యులకు, కొడుకుంటే కొడుకు, బిడ్డ ఉంటే బిడ్డకు, ఎవరు లేకపోతే అల్లుడు ఉంటే కూడా వాళ్ళకి ఇచ్చి దాదాపు 60-70 మందికి కార్మిక నియామకాలు ఇచ్చి మరి వాళ్ళందరినీ ఆదుకున్నటువంటి మా సంస్థ మా నగరపాలక సంస్థ మేడం.